ఎవరికి మీరు ద్రోహం చేసింది ఒక ఆదివాసీ మహిళకి ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్సు ఒకటి మొట్టమొదటిది మహా న్యూస్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా నువ్వు కూడా వంశీకృష్ణలాగా ప్రవర్తించొద్దు న్యూస్ రెండు ఏబిఎన్ మూడు టీవీ ఫైవ్ నీకు ఇబ్బందిగా ఉండొచ్చు కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు ఒక న్యూస్ని టెలికాస్ట్ చేసే ముందు దాన్ని ఆధారాలు ఏంటి ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు వాళ్ళతో చెకప్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జర్నలిస్ట్ సాంప్రదాయాలకి శ్రీకారం చుట్టడం ఆ అది కూడా పూర్తిగా మర్చిపోయి మీ పాటికి మీరు ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేయడం అన్నటువంటిది ఘోరమైనటువంటి తప్పిదం తప్పకుండా మీరు ఎలా క్షమాపణలు మీ చేత చెప్పించాలో నాకు తెలుసు నేను చేయిస్తాను కూడా సమాజం ఒక బాధ్యత నే నా గురించి మీ అందరికీ కూడా తెలుసు నన్ను నేను చెప్పుకోవడం కాదు చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై నేను అవన్నీ బాధపడలేదు నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి కానీ నా వ్యక్తిత్వం ఏందని అనేటటువంటిది నాకు తెలుసు చాలా కింద స్థాయి నుంచి ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు మా అన్న ఇంజనీర్ చదివాడు నేను చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు చదివా ఆ ఎనిమిది ఎకరాల పొలంలో ఉండేటటువంటి పొలంతో పొలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం కష్టాలంటే ఏందో తెలుసు వ్యవసాయ కుటుంబం మేము ఏ రాధాకృష్ణ లాగనో ఏ బీఆర్ నాయుడు లాగనో లేకుండా ఉంటే ఏ వంశీకృష్ణ లాగనో వంశీకృష్ణ కథ నాకు తెలుసు ఆయన చరిత్ర ఏందని అనేది వీళ్ళందరి చరిత్ర కూడా నాకు తెలుసు వాళ్ళలాగా సిల్వర్ స్పూన్తోనో లేకుండా ఉంటే ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి మనిషి కాదు సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు రాధాకృష్ణ కాదు నాయుడు కాదు వీడు వంశీకృష్ణ కాదు నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఒక ఎంపీగా బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా ఆ క్రమంలో సమాజాన్ని అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా